మగతనం లేని మగాడితో పెద్దలంతా ఏకమై పెళ్లి చేసి ఒక మహిళను కట్టబెట్టి పిల్లలు పుట్టకపోతే ఇచ్చే బిరుదు గుడ్రాలు అని. మందు తాగి తాగి అనారోగ్యం నాశనం చేసుకుని కట్టుకున్నవాడు అనేక కారణాల వల్ల వాడు మరణిస్తే ఆ మహిళకు కట్టబెట్టే బిరుదు మున్నమోపి అని. మగాడి శరీర వాంఛ తీర్చుకోవడానికి వేశ్యగృహాలకు వెళ్తే అక్కడ ఉన్న మహిళకు కట్టబెట్టే బిరుదు వేశ్య అని. మగాడు నచ్చిన జీవితం నచ్చిన వాళ్ళతో సహజీవనం సాగిస్తే ఆడదానికి కట్టబెట్టిన బిరుదు ఉంపుడుగత్తె అని. అత్త ఇంట్లో కష్టాలు భరించలేక ఒక అడుగు ముందుకు వేసి విడాకులు తీసుకుని తన పిల్లలతో విడిగా ఉంటుంది అంటే అలా కట్టబెట్టిన పేరు బరి తెగించింది అని. ఇది మన మహిళలకు ఇస్తున్న మంచి పేరున్న బిరుదులు. జీవితాన అన్ని వసంతాలు దూరమై వాడిపోయిన జీవితాన్ని అనుభవిస్తున్న ఓ మహిళ ఓ ఇంద్రధనస్సు లాంటిది. ఒక్కరోజు మహిళగా జీవించి రండి, కన్నీళ్లతో కాపురం చేస్తున్న దేవత కనిపిస్తుంది. మౌనంగా మనసులోని భావం అర్థమవుతుంది.